రూల్ కాదండి, భార్యకు చెప్పడం బాధ్యత. ఫోన్ వస్తుంది. ఇదో మీ నాన్న ఫోన్ చేసినారు, నువ్వే మాట్లాడక.
మాట్లాడేమో. హలో చెప్పు నాన్న.
హలో, అమ్మకు బాగాలేదు నాన్న,
అమ్మకు బాగాలేదా? ఏమైంది?
సీరియస్ కంటే హాస్పిటల్లో చేర్పించినాం.
హాస్పిటల్లో చేర్పించినావా?
ఒక పదివేలు ఫోన్పే పోయినా
ఆ పదివేలు ఇప్పుడే కొడతాను చూడు.
పోయినా ఇంకా ఏమన్నా అవసరం ఉంటే ఫోన్ చేస్తా.
సరే ఉంటా. చిల్లాడ పెట్టు.
ఏమంటా మీ నాన్నకు?
మా అమ్మకి ఆరోగ్యం బాగాలేదంట, పదివేలు లెక్క కొట్టమన్నాడు, కొట్టినాలే.
మీ అమ్మ నాన్నలు ఎప్పుడు పనులు పోతారు కదా, లెక్క ఎప్పుడు ఉంటుంది కదా వాళ్ళ దగ్గర, ఎప్పుడు నిన్నే అడగాల?
The next morning.
Hello,
hello చెల్లెమ్మా,
ఏమన్నా బాగుండావా?
బాగున్నా అమ్మా.
ఏమన్నా ఫోన్ చేసినావు?
అమ్మకు బాగలేక ఆసుపత్రిలో చేర్పించాము. మూడు లక్షల రూపాయలు డబ్బు ఖర్చు అవుతుంది. బావగారిని అడిగి మూడు లక్షలు డబ్బులు అడిగి ఇప్పించమ్మా. పంట రాగానే ఇచ్చేస్తాను.
సరే, మీ బావని ఒక మాట అడిగి ఫోన్ చేస్తాలే.
మంచిదమ్మా, ఉంటామ్మా.
మొన్న వాళ్ళ నాన్నని పదివేలు పంపించిన కోపగించుకున్నా, ఇప్పుడు అడిగితే ఏమన్నా కోపగించుకుంటారా అయినా?
అబ్బా.
సరే ఇరా.
టీ తీసుకోనరా.
ఏమండి,
ఏమి?
మా అమ్మకు సీరియస్గా ఉందంట, మూడు లక్షలు కావాలంట మా అన్న ఫోన్ చేసినాడు.
మూడు లక్షల? నా దగ్గర ఒక్క రూపాయి లేదు. అయినా భూములున్నాయి, పంటలు బాగా పండుతాండాయి, అమ్ముకొని చేయించుకోమను. నాకేం అవసరం ఉంది? నేను లేదు, నేను ఓ మే అన్నం పెట్టు.
పెట్టుకొని తినండి,
నీళ్ళు చెప్పు.
తెచ్చుకొని తాగుపోండి. అన్న ఫోన్ చేస్తున్నాడు, ఏం చెప్పాలో ఏమో.
హలో చెప్పున్నా,
అమ్మా, అమ్మకు ఆపరేషన్ చేయించాము, చాలా బాగా జరిగిందమ్మా. అమ్మ చాలా బాగుంది.
డబ్బులు ఎట్ట చేసినా ఉన్నాయా?
బాగా ఇచ్చారు కదమ్మా.
నాకు చెప్పలేదే.
లేదమ్మా, ఇచ్చారు, చెప్పలేదా ఇంట్లో?
సరే నేను అడిగి కనుక్కుంటాలే.
ఉంటామ్మా.
మా అమ్మ ఆపరేషన్కి మీరు డబ్బులు ఇచ్చినారా?
ఇచ్చిరా.
మళ్ళీ నాకు ఒక మాట కూడా చెప్పలేదే.
ఏ నీకు చెప్పాలని రూల్ ఉందా?
రూల్ కాదండి, భార్యకు చెప్పడం బాధ్యత.
బాధ్యత? మీ అమ్మకు బాగాలేకపోతే మీ అన్న మూడు లక్షలు ఖర్చు పెట్టి ఆపరేషన్ చేస్తే దాన్ని బాధ్యత అంటావు. మా అమ్మకు బాగాలేక పదివేలు డబ్బుల కోసం నాకు ఫోన్ చేస్తే నేను పదివేలు వేస్తే నీకు చిరాకు. మా అమ్మకు ఆరోగ్యం బాగాలేనప్పుడు చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? నాదే కదా. నీ ఇంటి వరకు వచ్చే కొద్దీ అది బాధ్యత, నా వాళ్ళ దగ్గరికి వచ్చే కొద్దీ అది బాధ్యత కాదా? మీ అమ్మకు ఆరోగ్యం బాగాలేకపోతే ఎదిరింటోళ్ళు పక్కింటోళ్ళు ఆడపిల్లలు వచ్చి చూపిలే. కన్న కొడుకుగా మీ అన్నే నెత్తిన మిందేసుకొని అప్పులు చేసి మీ అమ్మకు బాగా చేస్తున్నాడు. నేనంతే, నా తల్లిదండ్రులకు ఏ సమస్య వచ్చినా నాకే ఫోన్ చేస్తారు, వాళ్ళకి ఏ సమస్య వచ్చినా చూడాల్సిన బాధ్యత నాదే. నిన్ను చేసుకున్నాక నీ వాళ్ళు కూడా నా వాళ్ళే. మీ ఇంట్లో ఏదైనా సమస్య వచ్చి ఆ ఇంటి అల్లునిగా నాకు చేతనైన సాయం నేను చేయాల్సిందే, చేసినా. కానీ నీకెందుకు చెప్పలేదు తెలుసునా? బాధ్యత అంటే ఏందో నీకు తెలియాలని. మేము పెళ్లి చేసుకున్నప్పటి నుంచి మిమ్మల్ని మీ వాళ్ళని కూడా మా వాళ్ళు అనుకుంటాం. మీరేందో చేసుకున్నప్పటి నుంచి నుంచి వేరు కాపురాలు వేరు బంధాలు చేస్తారు. దీనివల్లనే సమాజంలో చాలా నష్టం జరుగుతుంది తెలుసునా మీకు? ఇది మానేయండి. చేసుకున్నాక అందరం మనమే అనుకుంటే అందరం బాగుంటాము.
అలా కాదండి,
చాలా పెళ్లి చేసుకునే వాళ్ళ నుంచి వేరు బంధాలు చూపిబట్టే సగం సంసారాలు సర్వనాశనమై కూలిపోతాండే. మీకు ఎంత చెప్పినా అర్థం కాదు.
క్షమించండి.
ఇప్పటికైనా అర్థం చేసుకునేందుకు సంతోషము.